హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడు నేను చూపించబోతున్న రెసిపీ ఎలాంటి పిండి యూజ్ చేయకుండా, గులాబ్ జామ్ మిక్స్ యూజ్ చేయకుండా ఈ రెసిపీని తయారు చేశానండి. అది ఎలా ఏంటి అని తెలుసుకోవాలనే కదా మీరు వీడియోలోకి వచ్చారు. అవునండి, ఖచ్చితంగా చూపిస్తాను. అదే రవ్వ గులాబ్ జామ్ అండి. చాలా చాలా టేస్టీగా, చూసారు కదా, చూడగానే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంది కదా ఈ రెసిపీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఏ బర్త్డే పార్టీస్కైనా ఏ సెలబ్రేషన్స్కైనా వితిన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వ గులాబ్ జామ్ కోసం నేను బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. బొంబాయి రవ్వ సన్నగా ఉంటే పర్వాలేదు, కొంచెం లావు రవ్వ కనుక వస్తే ఒకసారి మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే సన్నగా ఉన్న రవ్వ తీసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మీకు చూపించిన కప్పుతోటి అరకప్పు తీసుకున్నానండి. అరకప్పు తీసుకున్నాను. దీన్ని వేరే బౌల్లో తీసుకున్నాను. అలాగే అదే కప్పులోకి ముప్పావు కప్పు వరకు చక్కెర తీసుకున్నానండి. దీన్ని కూడా వేరే ఒక బౌల్లోకి సపరేట్గా తీసేసుకున్నాను. రెండింటిని పక్కన పెట్టేసుకుని ఇదే కప్పుతోటి పాలండి, అరకప్పు బొంబాయి రవ్వకి ముప్పావు కప్పు చక్కెరకి కప్పు పాలు సరిపోతాయి. ఈ కప్పు పాలని ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ స్టవ్ హీట్ చేసుకొని దానిలోకి కప్పు పాలు పోసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ పాలని ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. బాగా వేయడం అవ్వాల్సిన అవసరం లేదు. ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా తిప్పుతూ తిప్పుతూ స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మనం అరకప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, ఆ రవ్వ మిశ్రమాన్ని ఈ పాలల్లో పోసుకోవాలి. ఇలా పోసుకున్న రవ్వని ఉండలు కట్టకుండా ఇలా గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉంటే మనకి ఒక నిమిషం తర్వాత ఈ బొంబాయి రవ్వ అనేది దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడ్డప్పుడు ఇంకొంచెం అడుగు అంటకుండా గరిటెతో తిప్పుతూ ఉండాలండి. ఇలా తిప్పుతూ తిప్పుతూ ఉంటే బొంబాయి రవ్వ ఇంకొంచెం దగ్గర పడుతుందండి. ఇలా చేత్తో తీసుకుంటే ఇలా ముద్ద అయ్యేలాగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి కొంతసేపు ఆర్పుకుందాం, కొంచెం చల్లారనిద్దామండి. ఈ లోపల మనం షుగర్ సిరప్ తయారు చేసుకోవాలి కదా, దానికోసం మనం ఒక కప్పు ముప్పావు కప్పు చక్కెర తీసుకున్నాం కదండి. ఆ చక్కెరని ఒక ప్యాన్లోకి తీసుకొని అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. దీన్ని బాగా కలుపుతూ సిరప్ని అంతా మెల్ట్ చేసుకోవాలి. ఈ చక్కెర అంతా మెల్ట్ అయితే సరిపోతుందండి.
పాకమేం రావాల్సిన అవసరం లేదు. ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కొంచెం స్టిక్కీగా స్టిక్కీగా వస్తే సరిపోతుందండి. ఈ స్టేజ్లో మనం ఒక ఇలాచీ కానీ 2 ఇలాచీలు కానీ కొంచెం దంచుకొని వేసుకోవాలి. కలర్ కోసం మీరు వేసుకుంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చు, లేదా ఆరెంజ్ ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఎల్లో ఫుడ్ కలర్ కానీ ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. లేదు వద్దంటే కలర్ కూడా స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా పక్కన పెట్టుకుందామండి. ఈలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రవ్వ మిశ్రమం ఉంది కదా, ఈ పిండిని కొంచెం చేత్తో పాలు కానీ నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా చేతికి అంటుకోకుండా ఇలా పిండిని అద్దుకొని చపాతీ పిండిలాగా చేసుకోవాలండి. ఇలా చేసి పక్కన పెట్టేసుకొని మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ తీసుకుందాం. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ పిండిని రౌండ్ బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది జామున్ పిండిలాగా విరిగిపోతుందేమో, ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోతుందేమో అనే భయం ఏం అవసరం లేదండి. కొంచెం అలా రౌండ్గా చేసినా సరిపోతుంది. ఇలా అన్నిటినీ రౌండ్ బాల్స్ లెక్క చేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఇలా కొంచెం కాలాజామున్ షేప్ ఉంటుంది కదా, కొన్నిటిని అలా కూడా ఇచ్చాను, కొన్నిటిని ఇలా అప్పల్లాగా కూడా ఇచ్చానండి. మీకు నచ్చిన షేప్ మీరు ఇచ్చుకోవచ్చు. ఏదంటే అది బాల్స్ లాగా అంటే బాల్స్, అన్ని బాల్స్ లాగానే చేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు. నేను ఒక 3 రకాలు చేసి పెట్టానండి. ఆయిల్ కొంచెం హీట్ అయింది కదా, ఇప్పుడు ఈ బాల్స్ అన్నిటిని ఆయిల్లో సరిపడేలాగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం కదపకుండా కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా గరిటెతోటి అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఈ బాల్స్ని బాగా వేయించుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి, ఎంత బాగా ఉన్నాయో కలరు. ఇప్పుడు వీటిని తీసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లకి వీటిని వేసుకోవాలండి. ఇలా మనం వేయించి పెట్టుకున్న బాల్స్ అన్నిటిని ఆ సిరప్లో వేసేసి ఏదన్నా గరిటెతోటి అటు ఇటు ఒక 2-3 సార్లు తిప్పి మూత పెట్టి ఒక నిమిషం గరిటెతోటి అలా ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత దాని మీద ఏదైనా మూత పెట్టేసి వాటిని ఒక గంట లేదా 2 గంటలు అలా వదిలేద్దామండి. ఈలోపు మనం మిగతా ఉన్న వాటిని కూడా వీటిలో నూనెలో వేసేసి బాగా వేయించుకొని వీటిని కూడా ఆ సిరప్లో వేసేసి ఒక 1 అవర్ 2 అవర్ పక్కకు పెట్టేద్దాం. చూసారు కదా, అంతేనండి, ఎంత సింపుల్. 2 అవర్స్ తర్వాత జామున్ చూసారా ఎంత బాగా సిరప్లో అబ్జర్వ్ చేసుకుందో. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. గులాబ్ జామున్కి ఏమాత్రం తీసిపోదు, అంత బాగా వచ్చింది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి చాలా చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు.
ఎంతో ఈజీ అండి. ఎంత వంట రాని వాళ్ళు కూడా, చిన్నపిల్లలు సైతం ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. దీని మీద అలా సిరప్తో సర్వ్ చేసుకొని జామున్ని ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చండి. అంత బాగుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, లేదా పిల్లల బర్త్డే పార్టీస్ కానీ చేశారంటే తప్పకుండా మెచ్చుకోకుండా ఉండరు. అంత బాగుంటుంది. చూసారు కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉందండి ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ట్రై చేస్తారు కదా. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి మీరు నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఈ రెసిపీకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేవండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేశాను కదా. అందువల్ల మీరు కూడా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా? Thanks for watching. Bye friends.